Hello friends, welcome back to our channel. America ఎన్నాళ్ల నుంచో తన ఆయిల్ గ్యాస్ వ్యాపారంతో ప్రపంచాన్ని ఆధీనంలో ఉంచింది. పలు దేశాలకు తానే ప్రధాన సరఫరాదారుగా మారి వాటి మీద రాజకీయంగా కూడా ఒత్తిడి పెంచుతూ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ఆధిపత్యానికి భారత్, రష్యా కలిసి పెద్ద గుదిబండ వేశారు. భారత్ మరియు రష్యా కలిసి ఒక అద్భుతమైన వ్యూహాన్ని అమలు చేశారు. అమెరికా ద్వారా వచ్చే గ్యాస్, ఆయిల్ మీద ఆధారపడకుండానే ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేశారు. ముఖ్యంగా అమెరికా నుంచి ఆసియాకు వచ్చే ముఖ్యమైన ఆయిల్ అండ్ గ్యాస్ పైప్ లైన్ను పూర్తిగా కట్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ చర్యతో అమెరికా ఆర్థిక వ్యవస్థ ఒక్కసారిగా భారీగా నష్టాన్ని చవిచూసింది. ఇప్పటికే రష్యా, భారత్ మధ్య ఉన్న సంబంధాలు బలంగా ఉన్నాయి. నేరుగా గ్యాస్ సరఫరాకు వీలయ్యే మార్గాలు రెడీ అవుతున్నాయి. ఫలితంగా అమెరికా నుంచి ఆయిల్ కొనేవాళ్లు తగ్గిపోతున్నారు. దీని ప్రభావం అమెరికా డాలర్పై పడుతోంది. కంపెనీలు నష్టాల్లోకి వెళుతున్నాయి. మొత్తం మీద అమెరికా ఆర్థిక వ్యవస్థకు సుమారు వన్ ట్రిలియన్ డాలర్ల నష్టం వాటిల్లినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. ఈ పరిణామాలు చూసి అమెరికాలో ఆందోళనలు మొదలయ్యాయి. అక్కడి ప్రభుత్వంపై విమర్శలు పెరిగాయి. గ్యాస్, ఆయిల్ రంగంలో తమ ఆధిపత్యాన్ని కోల్పోతున్నామని అంగీకరించక తప్పలేదు. ఇక ఇదే పరిస్థితి కొనసాగితే అమెరికా సూపర్ పవర్గా ఉండే రోజులు గడుస్తాయని విశ్లేషకుల అభిప్రాయం. తన వ్యూహబద్ధమైన సంబంధాలతో తన శక్తిని మెల్లగా పెంచుకుంటూ ప్రపంచ ఆర్థిక రంగంలో కీలకమైన స్థానాన్ని సంపాదిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.